సదాశివపేట పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో రాబోయే వినాయక చవితి ఉత్సవాల నిర్వహణపై ఉత్సవ కమిటీ సభ్యులు, మండపాల సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే పురపాలక సంఘం ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులు పలు అంశాలపై సూచనలు సూచించారు.
రామ మందిర్ నుంచి ఎవరు అంటే పట్టించుకునేటోళ్ళు లేరు కాబట్టి ఈసారి మనము అన్ని కార్యక్రమాలు మనమే చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మన ఆధ్వర్యంలోనే నడవాలనే ఉద్దేశంతో మరి సలహాలు ఏదన్నా వినాయక మంటపాలు కానీ మరి భక్తులు కానీ సలహాలు ఇస్తారు, ఇస్తే దాన్ని పాటించాలని. ఇంకోటి కూడా ఏంటంటే మన దగ్గర సెవెంత్కు ఏదైతే వినాయక పండుగ వస్తుంది, ఇంకోటి ఏంటిదంటే మన బ్రాహ్మణ సంఘం కూడా వాళ్ళు ఇప్పుడు పదిహేడో డేటు మన ప్రామాణికం ఎట్లా తీసుకుంటాం అని అంటే అనంత ఏకాదశి రోజు, అనంత చతుర్దశి రోజు ప్రామాణికం తీసుకుంటాం కాబట్టి ఆ రోజు మంగళవారం వస్తుంది. మరి ఆ మంగళవారం రోజు మరి కొందరు అంటే కొందరు అంటే ఓ రోజు ఓ రోజు ఓ రోజు ఓ రోజు అని అంటే కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనము మున్సిపాలిటీ నుంచి మన బ్రాహ్మణ సంఘం ఏదైతే డిసైడ్ చేసిర్రో దాని ఆధారంగా మనకు పదిహేడో డేట్ మంగళవారం వస్తున్నది. ఆ మంగళవారం రోజు వినాయకుడిని వేయచ్చా లేదా అనేది కొంత సందేహాలు కూడా ఉంటాయి. ఆ సంఘం తీర్మానం కూడా వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఒకటే మనం ఏర్పాట్లు మాత్రం మున్సిపాలిటీ నుంచి మరి ఆ అనంత చతుర్దశి రోజే మనం ఏర్పాట్లు చేస్తాం కాబట్టి మరి దాని గురించి ఏదైనా మరి భక్తులు వస్తే మరి దాని గురించి ఏదైనా డిస్కషన్ చేసే.
తిలకించిపోయేదానికి నయనానందంగా జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి రాజకీయ పరంగా కావచ్చు, మతాల పరంగా కావచ్చు, కులాల పరంగా కావచ్చు, సంఘటితంగా చేసి సదాశివపేటలో మరి జరిగేటువంటి కార్యక్రమం. దీనికి ఇంతకుముందు వైస్ చైర్మన్ గారు చెప్పారు, పాండప్ప గారి యొక్క అధ్యక్షతన జరిగింది. వారు ఆరోగ్యరీత్యా మెత్తైన తర్వాత ఒక కమిటీగా ఏర్పడి పాండురంగారెడ్డి ఇంకా చాలా మంది మిత్రులు దీంట్లో ముందుండి ఉత్సవ కమిటీ పేరు మీద జరిగేదానికి రామ మందిర్లో ఒక డ్రా సిస్టమ్ పెట్టేసి ఒక ఒకటి నుంచి రెండు నెంబర్స్ ప్రకారం పెట్టినట్లయితే ఎవరు వచ్చినా రాకున్నా ఒక టైం అనేది ఉత్సవ కమిటీ చెప్తుంది. ఆ టైం వరకు వచ్చేటువంటి వారికి క్రమశిక్షణలో ఉన్నటువంటి వారికి నెంబర్ వైజ్ పంపించడం, టైం కానటువంటి వారికి ఎవరైతే వస్తారో వారు ముందు పంపడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది కాకుండా అందరూ కలిసిమెలిసిగా చేసేటువంటి కార్యక్రమంలో సదాశివపేట ముందుండి పురపాలక సంఘం యొక్క కార్యక్రమం చేసేదానికి సహకారం తీసుకున్నాం. ఎప్పుడైనా సరే విద్యుత్ సంఘం వారు తీసుకున్నాము, అగ్నివేప తీసుకున్నాము. దీనిలో డబ్బులు కూడా ఉత్సవ కమిటీ తయారు చేసుకొని సంఘం రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమం కూడా తప్పుకోవడం జరిగింది. కారణం ఏంటంటే ప్రజలు కానీ కూర్చోబెట్టిన వాళ్ళు కానీ సహకరించే కానీ లేనప్పుడు చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎవరు ముందు కాకుండా మరి నిమజ్జనం వదిలిపెట్టి ఆ యొక్క కమిటీ నిర్వీర్యమైన దానిలో మున్సిపాలిటీ ముందు వచ్చి బాధ్యత తీసుకొని కార్యక్రమం తీసుకొని నడిపిస్తా ఉంది. మన యొక్క కమిటీ చేసుకునే దాంట్లో ఖచ్చితంగా సమయం ఇచ్చి ఆ కమిటీ చెప్పిన వారు ఖచ్చితంగా మనం వింటాము అనే ఆలోచనలో ఉన్న టైం చేస్తుంది. ఇప్పుడు ఉభయజలు గతంలో కొంచెం చేస్తుంది. ప్రాబ్లం అయితే ఈ యొక్క వినాయకుడి వల్ల కాలుష్యం కావద్దని గవర్నమెంట్ మట్టి వినాయకులను మట్టి వినాయకులను మనం పెట్టి మరి స్వాగతిస్తున్న ఎవరైనా ముందుకు వస్తామా? రాలేదు.
ఎవరికి ఏదన్నా ఉత్సవ కమిటీ ఒక బాధ్యత తీసుకుని మాట్లాడితే దానికి గౌరవించే విధంగా ఉన్నట్టయితే ఉత్సవ కమిటీ ముందర నుండి నడిపించడంలో పది సంవత్సరాలు మేము అందరం కలిసి నడిపించాం. మరి ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి.
ఈ నిమజ్జన కార్యక్రమం, మరి ప్రతిష్టాపన కార్యక్రమం, మంటప మన వినాయక మంటపాలు కానీ, మరి సదాశివపేటలో చాలా వినాయకులు ప్రతిష్టాపన చేసుకుంటాం. అయితే మనకు గతంలో రామ మందిర్లో మరి ఆ పాండప్ప గారు ఉంటుండే, మరి ఆయన ఆధ్వర్యంలోనే ఆయన అధ్యక్షతననే మరి కార్యక్రమం జరుపుకుంటుండేవి. మరి వారు స్వర్గస్థులైనరు అయినరు. అయితే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ప్రతిసారి పీస్ కమిటీ అనేది వాళ్ళు అంటే వాళ్ళు ప్రజలు సహకరించాలి, మరి మంటపాల ఏదైతే భక్తులు ఉంటారో వాళ్ళు సహకరించాలి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగొద్దని ప్రతిసారి కూడా మున్సిపల్ తరఫున ఏదైతే ఇప్పుడు వినాయకులను పూజలు చేయడం కానీ, రిసీవ్ చేసుకోవడం కానీ, మరి అక్కడ స్టేజ్ కార్యక్రమం కానీ, మరి క్రేన్లు కానీ, ఎక్కడైతే విద్యుత్ అలా
క్యారమ్ బోర్డు ఆడుకుంటే పర్లేదు, క్యారమ్ బోర్డు ఆడుకుంటే పర్లేదు, కానీ ఆ పత్తాలు అట్లాంటివి ఏమి ఆడకూడదు. రైట్ సార్, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కూడా దృష్టిలో పెట్టుకొని ఏం చేయాలంటే ప్రత్యేకంగా చెప్తున్నా, ముందుండే చెప్తున్నా ఏంటిదంటే అందరినీ సమన్వయం చేయాలి. అలా ఎటువంటి రాజకీయ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్ కావద్దు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు అక్కడ నాకు చూపెట్టుకోవాలి, నాకు చూపెట్టుకోవాలి అనేది ఒకటి ఒకటి ఉంటుంది అంట ఆ సమయంలో. అది ఎందుకు ఉంటుందంటే ఆ నేను వచ్చినందుకు నేను ఏదో చేసినాను, కాకపోతే అందరూ ఆడ మంచి జరగాలని శాంతి నెలకొల్పాలనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి.
సర్క్యూట్ అయినప్పుడు మనం ఆ- ఆ యొక్క పరికరం మన దగ్గర ఉంటే ఈజీగా ఫైర్ పుటప్ చేయవచ్చు. లేదనుకో మొత్తం షార్ట్ సర్క్యూట్ అయిపోయి మొత్తం కాలిపోయే అవకాశం ఉంటుంది. చెప్తున్నా నేను, ఎవరైతే విగ్రహాన్ని పెడతా ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకొని మనకు దొరుకుతుంది గంజిలో.
ఊబ చెరువు అంటే మనకు మనకున్న గణేష్ నిమజ్జన కట్ట పైన ముందుగా ఉన్న గుంతలని మొరంతో పూడ్చడం, అక్కడ మొత్తం కూడా లైటింగ్ ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేయడం, అక్కడ మూడు క్రేన్లు ఏర్పాటు చేయడం, అది ఏదైనా రిపేర్ వస్తే ఆ స్టాండ్ బైలో ఉన్న వాటిని వాడుకోవడానికి. మరి అక్కడ మొబైల్ టాయిలెట్ ఫెసిలిటీ, ఎవరన్నా ఎవరన్నా లేడీస్ కానీ వాళ్ళు వచ్చినప్పుడు మొబైల్ టాయిలెట్ ఉంటుంది లేడీస్ వాడుకోవడానికి. అక్కడ కంప్లీట్ శానిటేషన్ కూడా, శానిటేషన్ క్లీనింగ్ కానీ అక్కడ చెట్లు గడ్డి పొదలు ఏమున్నా కానీ అంతా కూడా క్లీన్ క్లీన్ చేపిస్తాము. అలానే వాటర్ ఫెసిలిటీ, అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తాము. అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంటిమేట్ చేసి గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేయిస్తాము. పొరపాటున ఏదన్నా జరగకూడని సంఘటన జరిగి ఎవరన్నా జారి పడ్డా కానీ.
Fire station.
మె- మెడికల్ శాఖ వాళ్ళతోటి లాగా హెల్ప్ డెస్క్ కూడా ఉంటుంది. ఎవరైనా ఏమైనా మిస్సింగ్ కానీ ఏమైనా ఉంటే చెప్పడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ ఉండడానికి వాళ్ళు కూడా సౌకర్యంగా టెంట్ ఏర్పాటు చేయడం అది కూడా చేస్తాము. ఎక్కడైతే లైటింగ్ ఉంటుందో ఖచ్చితంగా జనరేటర్స్ ఏర్పాటు చేస్తాం. ఎక్కడన్నా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్నా కానీ లైటింగ్ అనేది పోకుండా జనరేటర్స్ ఏర్పాటు చేసి లైట్ కార్యక్రమం ఉంటుంది. అక్కడ stage and sound setup, lighting, everything కూడా గాంధీ చౌక్ దగ్గర కూడా ఉంటుంది. అది యథావిధిగా ప్రతి సంవత్సరం ఎలా చేస్తామో అలా గాంధీ చౌక్ దగ్గర కూడా.